నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఆ అలగడం అనేది సర్వసాధారణంగా చాలా మంది చేస్తూ ఉంటారు, అలుగుతూనే ఉంటారు. అయితే మనుషుల మీద అలిగితే ఓకే పర్వాలేదు, కానీ ఏదో వాళ్ళు వాళ్ళు బుజ్జగించుకుంటారు, సెట్ అవుతుంది. ఒకసారి అన్నం మీద అలగటం అనేది కూడా చూస్తూ ఉంటారు. ఎటువంటి గొడవ అయినా ఫస్ట్ మానేసేది అన్నం. ఇన్ని పనులు చేసేది, ఇంత కోటి విద్యలు కూటి కొరకే అని అన్నారు కదా.
అవును.
సో మరి అన్నం మీద అలగటం అనేది ఎటువంటి ఆ పరిస్థితులకి దారితీస్తుందని అనుకోవచ్చు? అన్నాన్ని ఎలా గౌరవించాలి ఒక్కసారి చెప్పండి అక్క.
ఆహ్, ఇది చెప్తా చెప్పాలి అనంటే ఒక్కొక్కసారి నాకనిపిస్తుంది. నేను అలిగితే ఎవ్వరు నన్ను బతిమాలరు తెలుసా? ఒక్కళ్ళు కూడా బతిమాలరు మా ఇంట్లో నేను అలిగితే.
నిజమా?
హ్మ్. నువ్వు ఎంతసేపైనా కోపం తెచ్చుకో.
బతిమలాడరు. ఓకే ఉండండి, నేను నేను ఒక ముక్క అడుగుతాను. మీరు అలిగిన విషయం వాళ్ళకి తెలుస్తుందా ఫస్ట్? అదే చెప్పండి. ఇప్పుడు మీరు తిడితేనే తెలియట్లేదు తిడుతున్నట్టు కదా. మీరు అలిగారో మామూలుగానే ఉన్నారో అవతల వాళ్ళకి తెలిస్తే అప్పుడు బతిమలాడు. కరెక్టేనా నేను చెప్పింది?
అది కూడా కరెక్ట్. ఈసారి నేర్చుకుందాం. నీ దగ్గర నేర్చుకొని అలగడం.
అట్లీస్ట్ మీరు అలిగి అలిగిన తర్వాత నేను అలిగా బొంగమూతి పెట్టుకున్నా అనండి.
ఛ! ఊరుకో అంటారీయన. నీకు సూట్ అయ్యే పనులు చెయ్.
కదా మరి ఎలా బతిమలాడతారక్క? జోక్స్ అపార్ట్ చెప్పండి.
ఆ! అలగడం అనేది ఇంట్లో ఒక్కొక్కసారి మాట్లాడుతుంటే ఎవరైనా మన మాట పట్టించుకోకపోయినా, కాదు అన్నా, ఒక్కొక్కసారి మనం ఒక్కళ్ళం అయిపోతాం. పిల్లలు తల్ తండ్రి పిల్లలు ఒకటైపోతారు. నాకనిపిస్తుంది నేను థర్డ్ పార్టీని ఇంట్లో అనిపిస్తది. ఒక్కోసారి కోపమొస్తుంది, బాధనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తే వీళ్ళు దారిలోకొస్తారు అని అనుకోని మనం తినకుండా ఉంటే బెటరు. మనం తినకపోతే వాళ్ళే వచ్చి మనల్ని బతిమాలుకుంటారు అని చెప్తాం. అలాగే చాలా సందర్భాల్లో అది జరిగేది. జరుగుతుంది కూడా ఇప్పుడు గూడా. నువ్వు తిను, నువ్వు తింటే నేను మాట్లాడతాను అని చెప్తారు. తిన తినకుండానే అలానే కూర్చోవడం అనేది చాలా పొరపాటు. మీ జాతక చక్రంలో శుక్రుడిని పూర్తిగా తీసి అవతల పడేస్తున్నారని అనుకోండి మీరు అలిగితే గనక.
అయ్య బాబా,
అన్నం మీద అలిగితే ఎవరయ్యా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది తర్వాత జాతకంలో అంటే శుక్రుడు.
ఎలా శుక్రుడితో రిలేట్?
శుక్రుడుట ఆత్మని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటాడట ఆయన.
అర్థమైందా?
ఓకే.
ఆయన మనలో ఉన్న ఇన్నర్ వాయిస్‌ని బాధ పెట్టడం ఇష్టం ఉండదు ఆయన.
అంటే ఆకలేస్తుందని లోపల నుంచి ఒక వస్తుంది ఆబ్వియస్గా.
ఉంటుంది కదా! తినకుండా అలానే కూర్చుంటావు. తినమని చెప్తుంది. పక్కన ఎవరైనా వచ్చి బతిమాలుతారు. నువ్వు పక్క వాళ్ళ వాయిస్‌ని తృణీకరిస్తున్నావు. నీ వాయిస్‌ని తృణీకరిస్తున్నావు. అంతే కదా! అయ్యో! ఎంతసేపు ఆహ్, తినకుండా ఉంటుందో అని చెప్పి వచ్చి బతిమాలుతారు. వాళ్ళని కాదంటున్నావు. నీ సెల్ఫ్‌గా వాయిస్ చెప్తే అది కాదంటున్నావు. ఇంకా శుక్రుడు ఊరుకోడు. వీనస్ చాలా అసలు విపరీతంగా ఆహ్, పాడవుతుంది.
కోప్పడతాడు, పాడవడమే.
పాడవుతుంది. <laughs> అస్సలు.
అమ్మ బాబు, వీనస్ పాడవుతే ఏమవుతుంది?
ఆహ్, వీనస్ పాడవుతే ఫ్యామిలీ లైఫ్ ఉండదు. ఫ్యామిలీలో ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోరు. ఆర్థిక ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయో ఏంటో అర్థం కాదు.
ఎగ్జాక్ట్.
అప్పులు, ఏ అన్నాని కోసం అయితే మనం వదిలేసామో ఆ అన్నం కోసం రేపు మనము వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అమ్మ బాబాయ్,
సో ఎటువంటి పరిస్థితుల్లో అన్నం మీద అలగకండి. చాలా మందికి అలవాటు, అన్నం పెట్టుకుంటే పైకి ప్లేట్ తన్నేసేంత కోపం వస్తుంది అనమాట.
అమ్మ బాబాయ్.
మనం పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా ఏం చెప్తారో తెలుసా? బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ సామాన్ ఇది కావాలి అని చెప్పకు, ముందేం చేసావు అని అడుగుతారు. రాగానే ఏమండి కాఫీ పొడి తెచ్చారా, పంచదార తెచ్చారా అని అడగద్దు. వాళ్ళకు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ time ఇచ్చి సరుకులు తెమ్మని తెచ్చారా అని అడగాలి అని మా అమ్మ చెప్పేది అనమాట. అర్థమైందా? ఇప్పుడంటే ఫోన్ వచ్చింది అనుకో, తీసుకున్నారా లేదా సూపర్ మార్కెట్లో అని ముందే ఫోన్ చేస్తున్నాం రాకుండానే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.
అంటే ఇవన్నీ టిప్స్ అన్నమాట, కోపం రాకుండా అవతల వాళ్ళకి అనేది. అలాగే అన్నం పెట్టినప్పుడు ఇంట్లో విషయాలు డిస్కస్ చేసుకోవద్దు, మాట్లాడొద్దని చెప్పింది ఇందుకేనేమో అనిపిస్తుంది నాకు. ఇంట్లో విషయం డిస్కస్ చేసుకునేసరికి మాట మాట పెరిగి కోపంతో మనం అన్నాన్ని విసిరిగొట్టుతాం ప్లేట్ని. అది చాలా పొరపాటు అన్నమాట. ఇంకొకటి, ఎవరైనా వండినప్పుడు ఇది బాగాలేదు, ఇది ఇలా ఉంటే బాగుండేది, ఎలా చేసావు ఇవాళ అని అడుగుతూ ఉంటారు చూసావా, అది చాలా పొరపాటు. ఎంత బాగుందో ఇవాళ భలే చేసావు, అప్పటికంటే టేస్ట్ మారింది కానీ ఇదో కొత్తగా ఉంది, అలా చెప్పాలి అనేది నేను ఖచ్చితంగా చెప్తున్నా. వీనస్ పాడవుతుంది, ఎవరైనా వంట బాగాలేదు టేస్ట్ డిఫైన్ చేస్తూ ఉంటాం కదా, బాగాలేదు అంటే మాత్రం వీనస్ పాడవుతుంది.
సో
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అవతల వాళ్ళ మనసుని నొప్పించకూడదు అని అర్థం చేసుకోవాలి.
రైట్.
కాబట్టి ఆ అలగకుండా ఉండాలి అని అంటే ఎలా చేయాలనేది చూడండి. పిల్లలు మాట వినడం లేదనో, నేను అలా చేస్తే గానీ మా ఇంట్లో వాళ్ళు నా మాట వినరనో వినరు అనుకుంటే ఇంకో దారి వెతుక్కోవడమే.
వినరు, రకరకాల పరిస్థితులు.
అన్నం మీద మాత్రం మనం అలగకూడదు. అది.
అన్నం లేక ఎంతో మంది, మీరు అన్నట్టుగా ఎంతో మంది పస్తులు పడుకుంటున్నారు. నిన్న కూడా ఒక ఫోన్ వచ్చింది, చాలా బాధ అనిపించింది. తినడానికి లేదు అని అంటే కడుపు ఇంకా ఈ రోజుల్లో కూడా ఇది వింటున్నాము అంటే బాధ అనిపిస్తుంది అక్క.
మొన్న నేను షిరిడి వెళ్ళినప్పుడు నాతో ఒకళ్ళు చెప్పారు, వాళ్ళు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడ కళ్యాణాలు అయ్యాయో అక్కడక్కడికి వెళ్ళి తలంబ్రాల బియ్యం తీసుకొచ్చుకున్నారంట. కింద పడినవన్నీ అన్నం తినచ్చు అని చెప్పి, వండుకొని అవి తినచ్చు అని చెప్పి ఆవిడ చెప్పిందిట.
వండుకున్నవే తినచ్చు.
అమ్మ వాళ్ళ రాములవారి పుణ్యమా అని ఒక పది కిలోల బియ్యం వరకు తెచ్చుకోగలిగాము. తలంబ్రాలు అందరూ తీసుకెళ్ళిపోతారు కదా పద్మిని, మిగల్చరు, సాధారణంగా మిగల్చరు. ఆ కింద పడినవన్నీ తీసుకున్నారట ఎక్కడెక్కడికో వెళ్ళి. నాకు అనిపించింది, ఎవరండి వాళ్ళు అంత బాధపడుతున్నారు, నాకు డీటెయిల్స్ ఇవ్వండి వాళ్ళవి, ఫౌండేషన్ ఉంది ఎంతో కొంత మనం పంపిద్దాము అని నేను డీటెయిల్స్ అడిగాను వాళ్ళని. ఆ మాట చెప్పేసరికి కడుపు తరుక్కుపోయింది నాకు అసలు. అన్నా కదా అట్లా మనం ఎప్పుడు కూడా మా ఆ ప్లేట్లో ఒక్కొక్కసారి మీరు గమనించండి, రాసి పెట్టుకోండి. మనం వండుకుంటాం కదా, వండుకున్నది తినకుండా కూడా వచ్చేస్తాం బయటికి ఒక్కొక్కసారి, అది ఎప్పుడో రాత్రి తింటాం.
అవును. అవును.
అలాంటి పరిస్థితులు కూడా చూస్తాం ఒక్కొక్కసారి. కాబట్టి వండింది ఎవరైనా. ఇంకొకటి, ఎక్కడికన్నా వెళ్తాం, భోజనం చెయ్యండి, నాకైతే బాగా ఎదురవుతుంది అది. భోజనం చెయ్యండి అని ఎవరన్నా అంటే నాకొద్దు, నేను ఇంటికి వెళ్ళాలి, నేను తినాలి అని చెప్పాను అనుకో, ఆ రోజు నేను ఇంటికి వెళ్ళేటప్పటికి నేను వెయిట్ చేయాల్సి వస్తుంది. నువ్వు అంటావు కదా ఎప్పుడన్నా అక్క ఇక్కడ తెప్పించేస్తాను తినండి అంటే, నేను వద్దన్నాను అనుకో, ఆల్మోస్ట్ ఆ పూట నేను తినకుండానే ఉంటా.
ఏదో ఒకటి తినేయండి అక్క.
అదే అవును, మనం తినకుండా ఉంటే ఆ వద్దు అనకూడదు.
వద్దు అనకూడదు మీ ఉద్దేశం.
ఆ వద్దు అంటే నేను వెయిట్ చేయాల్సిందే. అప్పుడు అనుకుంటా, అయ్యో నేను ఇందాక వద్దన్నానే అని అనిపిస్తుంది అనమాట. అప్పుడు వెంటనే మళ్ళీ ఎక్కడన్నా ఆగి తినడానికి వీలుగా ఉన్నదో ఏవో ఉంటాయి కదా. ఇప్పుడు ఏదైనా మొబైల్ క్యాంటీన్ అనుకో, దాంట్లో ఎగ్స్ ఉన్నాయనుకో తినంగా మనం, అక్కడ అక్కడ ఎగ్స్ ఉన్నవే కనపడుతూ ఉంటాయి ఇంకెళ్ళినప్పుడల్లా.
అవును అవును. రైట్.
లేదు ఇంతసేపు ఆగాం కదా బలానా చోటుకెళ్ళి అక్కడ ఏమన్నా తిందామంటే ఆ రోజు వాడి షాప్ బంద్ ఉంటుంది. అట్లా ఎన్నో సార్లు జరుగుతుంది నాకు సందర్భం.
సందర్భాలు. రైట్ అక్క. అయితే ఈ అన్నానికి సంబంధించి ఇటువంటి అపరాధాలు ఆల్రెడీ చేసేసాం మేము. అలగటం సర్వసాధారణం, చాలా మంది చేసి ఉంటారు, నూటికి తొంభై తొమ్మిది మంది చేసుంటారు ఇది కదా, అన్నం మీద అలగటం.
అవును.
అలాగే మీరు ఇందాక విసురు కొట్టడం లాంటిది సందర్భాలు కూడా మా జీవితాల్లో ఉన్నాయి. ఆ అన్నాన్ని వేస్ట్ చేసాం, మనకు కావాల్సిందే వండుకోకుండా ఎక్కువ వండేయటం, డస్ట్బిన్ లో పడేయటం, ఇది కూడా చేసాం. క్షమాపణ ఎలా చెప్పాలి?
క్షమాపణ ఎలా చెప్పాలి అంటే, గుళ్ళో ఎక్కడన్నా ఒక ఐదు కిలోల బియ్యము, నెలకి మీకు ఎంత కుదిరితే అంత బియ్యం ఇస్తూ ఉండండి. ఆ రోజు అలా చేసాం మేము, మళ్ళీ ఇంకా చెయ్యమని ఇవాళ అలిగేసి రేపు పొద్దున రెండు కిలోలు బియ్యం ఇస్తే కాదు.
ఆ బాగుంది.
<laughs> అలా కాదు, మనలో మనలో పరివర్తన చాలా రావాలి.
గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినట్టు కాదు.
ఆ పరివర్తన వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం పరివర్తన తెచ్చుకుంటామో ఆ పని తొందరగా అవుతుంది. మనం మాట ఇవ్వడం భగవంతుడికి, ఇంకెప్పుడు కూడా అన్నం మీద మేము కోపం చూపించము, ద్వేషం చూపించము.
రైట్.
ఇంకొకటి చెప్తా మీకు, నాకు చాలా బాధ కలుగుతుందండి, మమ్మల్ని పట్టించుకోరు, ఏం చేయాలి, మా బాధను మేము వ్యక్తపరచాలి కదా అంటే తిని సాధించు అనేది మా అమ్మ.
నువ్వు తిను, తింటే నీకు దెబ్బలాడడానికి ఓపికొస్తుంది.
కరెక్ట్.
ఎవరన్నా చెప్పేవాళ్ళుగా చుట్టుపక్కల వాళ్ళకి, అప్పుడు పెద్దవాళ్లే కౌన్సిలర్స్.
కరెక్ట్.
ఇప్పుడులాగా కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
డబ్బులు పే చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఆ, పిన్ని గారు, అక్కయ్య గారు, వదిన గారు, అక్కయ్య ఇలా మాట్లాడుకుంటుంటే కౌన్సిలింగ్స్ ఆల్రెడీ అయిపోయేవి.
ఎగ్జాక్ట్లీ.
మా అమ్మ అనేది తిను, దెబ్బలాడు, నీకు ఓపిక ఉంటుంది అప్పుడు. తినకుండా నువ్వేం దెబ్బలాడతావు? ఒకరోజు బతిమాలుతారు, రెండో రోజు బతిమాలుతారు, అదే తింటుందిలే అని వదిలేస్తారు. అట్లా కాదు అనేది మా అమ్మ. కాబట్టి మీరు తినండి, మీకేం కావాలి అనేది గట్టిగా నచ్చజెప్పండి. లేదు ఇలా మీరు ఉంటే కుదరదు అని మర్యాదగా చెప్పండి. అది కాదు అంటే రెండు చేతులు ఎత్తి భగవంతుడికి దండం పెట్టుకోండి. స్వామి నువ్వు చెప్పు, నువ్వు చేయించగలవు, నువ్వే చెయ్యి అని చెప్పి ఆయన మీద వదిలేసేయండి, తప్పకుండా అవుతుంది పని.
రైట్.
<chuckles>
అలా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నానికి సంబంధించి ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా ఆ ఇట్లాంటివి చేసి ఉంటే గనుక వాటి నుంచి ఖచ్చితంగా క్షమార్పణ చెప్పుకుని వాటి నుంచి బయటపడాలి, ఆ దోషాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క.
<chuckles>
నమస్తే.